ఆ తల్లి మంగళసూత్ర మహాత్యమయ్యా. తల చుట్టంతుర సంఘములు జయ జయ ధ్వానంబులం గొబ్బిడన్ ఘనగంభీర రవంబుతో శివుడు లోకద్రోహి గుంపోకు రమ్మని కింగేల తమల్చి కుర్చి గడిగానం కించి జంబూపలంబున సర్వంకటమున్ మహావిషమును ఆహారించి హేలాగతిన్. దేవతలందరూ జయ జయధ్వానాలు చేస్తుంటే శంభో శంకర హర హర మహాదేవ అని అరుస్తుంటే సింహాసనం దిగి ఎదురొచ్చి ఎక్కడికి పోతావే హలహలమా రా అని ఆయన ఎదురెళ్ళి దాన్ని పట్టుకుని చేతిలో పట్టుకుని నలిపి ఉండ చేసి నేరేడు పండంత చేసి గబాల నోట్లో పడేసుకుని మింగేశాడు. మింగేస్తే మరి ఆయనకి ఏమైపోలేదా అని అనుమానం వస్తుందేమో అని వెంటనే పోతన గారు చెప్పారు. కడలంబారవు పాప పేరు వడలం ధర్మంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ చూటాచంద్రుడు కందడున్ వదనంభోజము వాగదావిషమును ఆహ్వానించుతో గాయుతో కదిలంబై కడిచేయుతో దిగుచుతో భక్షించుతో వెంగుతో. ఎదురెళ్ళినప్పుడు కానీ పట్టుకున్నప్పుడు కానీ ముద్ద చేసినప్పుడు కానీ నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ మింగినప్పుడు కానీ ఏడి చేసి ఓ పొక్కు పట్టలేదు ఆయన ఒంటి మీద. ఇంత చల్లటి చంద్రుడు కందిపోలేదు. పిల్లపాములు ఆయన ఉంగరాల కింద పెట్టుకుంటాడు, చుట్టుకుంటాడు. ఓ పిల్లపాము వేడిగా అందరూ పక్కకి జారిపోలేదు. అలా నవ్వుతూ కూర్చున్నాయి. ఆయనకు ఒంటి మీద ఓ పొక్కెక్కలేదు, ఓ వేడి చేయలేదు. అలా చల్లటి చూపులతో అలాగే ఉన్నాడు. శంకరుడి పాదములను నమ్ముకున్నవాడు కూడా హాలాహలం లాంటి కష్టం వచ్చినా అలాగే ఉంటాడు చల్లగా. ఆ స్వామి పాదములు పట్టి ఉన్నాడు కాబట్టి వాడికి బెంగ ఉండదు. అందుచేత కానీ హరుడు గళమునందు హాలాహలము పెట్ట కప్పు కలిగి తొరని కడుపు నొప్పి అని సాధురక్షణం సజ్జనులకు నిన్న భూషణంబు కాదు భువనేంద్ర అంటారు పోతన గారు. ఆయన నోట్లో పెట్టుకుని మింగుదాం అనుకున్నాక ఇక్కడ దాకా వెళ్ళింది కంఠంలోకి. ఉదరము లోకంబులకు సదనంబగు టెరిగి చటుల విషాగ్నిన్ కుదురుకొని కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మఫలరసము ప్రియం. తీరా మింగేద్దాం అనుకుంటే అయ్యో కడుపు నిండా అధోలోకాలు ఉన్నాయి, పైన ఊర్ధ్వలోకాలు ఉన్నాయి, మింగేస్తే అధోలోకాలు కాలిపోతాయి, మింగలేదుట, కక్కితే ఊర్ధ్వలోకాలు పోతాయి, పైకి వదలలేదు కిందకి వదలలేదు. కంఠంలో పెట్టుకున్నట్టే పెట్టుకుంటేట చాలా సంతోషించింది ఎవరో తెలుసా అండి? పార్వతీదేవి. ఎందుకంటే తెలుసా, భాగవతంలో లేదు కానీ నేను కలిపి చెప్తున్నాను. శంకరుడు మహాజ్ఞాని, తెల్లగా మెరిసిపోతుంటాడు. అసలు ప్రపంచంలో అందం ఎవరిదో తెలుసా అండి? శంకరుడిది. లింగ పురాణంలో చెప్తారు శివుడి అందం అంటే ఎలా ఉంటుందో, సామాన్యమైన అందం కాదైంది. అప్రాకృత శరీరం తం అతిమన్మథ రూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం, అలా ఉంటాడు ఆయన. పేరుకున్న నెయ్యిలా ఉంటాడు అంత తెల్లగా. అటువంటి మహాత్ముడు మహాజ్ఞాని. మెళ్ళో ఓ పూసల గొలుసు కూడా వేసుకోడు బంగారాన్ని. పార్వతీదేవో సమస్త ఐశ్వర్యములకు ఆటపట్టు. అమ్మవారికి కోరిక ఉండేది కదా, ఆయన కూడా చక్కగా ఏమన్నా నీల పతకం ఉన్న గొలుసు ఒకటి వేసుకుంటే ఎప్పుడైనా అలా ఉత్తరీయం వేసి కూర్చుంటే తెల్లటి గుండెల మీద నీలం పతకంతో గొలుసు వేసి కూర్చుంటే ఎంత బాగుంటాడో అనుకుని ఎప్పుడైనా వెళ్ళి ఏమండి ఏమండి పండక్కి అక్కర్లేదు ఈ పాములు చాలు అనేవాడు నాగభూషణుడు. అందుకని చంద్రోద్భాసిత శేఖరేశ్వర హరే గంగాధరే శంకరే సర్పైభూషిత కంఠకర్ణ వివరే నేత్రోత్థ వైశ్వానరే తంతిత్తకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం కురు చిత్త వృత్తి మబలాం అంతైస్తు కింకర్మ విహి అంటారు శంకర భగవత్పాదులు. ఆయన చేసిన లీలల వల్ల ఆయనకు ఆభరణాలు వచ్చాయి. అందుకని నాగాభరణుడు ఆయన. అందుకని ఆయన పుచ్చుకోడు. కానీ ఇవాళ కంఠంలో నీలంగా ఉండిపోయింది ఆ విషయం. ఉండిపోతే పార్వతీదేవి అనుకుందిట, అబ్బా ఇన్నాళ్ళకి నీలమణి పెట్టుకుంటే కంఠం నీలంగా కాంతి పడి ఎలా ఉంటుందో మా ఆయన అలా ఉన్నారని పొంగిపోయింది. లోకం పొంగిపోయిందట, కడుపులోకి తీసుకోలేదు, బయటికి వదలలేదు, కంఠంలో పెట్టుకున్నాడని లోకం పొంగిపోయిందట. అప్పటి నుంచి ఆయనకు పేరు వచ్చింది నీలలోహితుడు, నీలగ్రీవుడు అని, ఆయనకి నీలకంఠుడు అని పేరు. నీలకంఠ అని పిలిస్తే చాలట, ఓహో ఎవడో నేను చేసినటువంటి లీల స్మరించి పిలుస్తున్నాడని పొంగిపోతట. అందుకే హాలాహల భక్షణ కథ హేలాగతి విన్న వ్రాయనెల.